చంద్రగిరి నియోజకవర్గం ఎన్నికలకు సంబంధించి తమ టీడీపీ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపైన వైసీపీ వర్గీయులు చేసిన దాడిని హత్యానేరంగానే పరిగణలోనికి తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ రామచంద్రాపురం మండలం మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి మీడియాకు తెలియజేశారు. ఆదివారం Tirupati ప్రెస్ క్లబ్లో చంద్రగిరి మండల టీడీపీ నాయకులు తిరుమలరెడ్డి, మునిరామిరెడ్డి, ధనంజయరెడ్డి, రాజారెడ్డి, గోపీనాథ్ రెడ్డి, రవిప్రసాద్ తదితరులతో కలిసి నరసింహారెడ్డి మాట్లాడుతూ దశాబ్ద కాలంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవడానికి మండలంలోని గ్రామస్తులంతా పూర్తి సహాయ సహకారాలు అందించామన్నారు. అలాంటిది చెవిరెడ్డిలో మార్పు రావడంతో తాము కూడా పార్టీని మారడం జరిగిందన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తమ మండలాల్లో పోలింగ్ ప్రశాంతంగా జరిగిందన్నారు. నిన్న శనివారం వైసీపీ మహిళా నాయకురాళ్లు పెట్టిన మీడియా సమావేశంలో వారు చేసిన ఆరోపణల్లో నిజం లేదన్నారు. నిజానికి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్ల వద్దకు విచ్చేసిన పులివర్తి నానిని అంతం చేయడానికి వైసీపీ మూకలు వచ్చారన్నారు.
సమ్మెటలతో, ర్యాడ్లతో, బీరు సీసాలతో ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఆయన గన్మెన్కి కూడా రక్తగాయాలైనాయి. ఉండా చూడండి. నాని అన్నగారికి కూడా సమ్మెటతో తల మీద దాడి చేసినప్పుడు ఆయన తల పక్కకు జరుపుకోవడం, ఆ సమ్మెట వచ్చి ఇక్కడ లైట్గా కూడా తగులుండదు ఆయనకి. మీరు కావాల్సి ఉంటే కూడా చూడొచ్చు. ఆ సమ్మెట దెబ్బ భుజం మీద పడడం, భుజం కూడా కొంచెం క్రాక్ వచ్చింది, కాళ్ళు కూడా క్రాక్ అయ్యి దెబ్బలు తగులున్నాయి. ఇంత దారుణానికి ఒడిగట్టడం అనేది చాలా అమానుషము. ఇంకా ఆయన దగ్గర వీడియోలు ఉన్నాయి కొన్ని. నిన్న మా జడ్పీటీసీ గారు ఢిల్లీ రాణి గారు మా భర్తకి ఏం తెలియదు, మా భర్త ఈ రకంగా చేయలేదు అని చెప్తా ఉంది. రామచంద్రాపురం మండలంలో జరిగినప్పుడు అమ్మకండ్రికి అయితేనేమి, గణేశ్వరపురం అయితేమి, కాలేపల్లిలో అయితేమి ఇక్కడంతా గలాట్లు చేసి అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయో రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లోనే రికార్డెడ్గా ఉన్నాయి. మళ్ళీ ఈ ఇప్పుడు కూడా మొన్న నాని అన్న మీద అటాక్ చేసిన దాంట్లో కూడా ప్రధాన పాత్రధారి అతనే. అతను ఎవరెవరికి ఫోన్లు చేస్తారు, ఎమ్మెల్యే గారు ఎవరెవరికి ఫోన్లు చేశారు, మోహిత్ రెడ్డి గారు ఎవరెవరికి ఫోన్లు చేశారు, సుధాకర్ రెడ్డి గారు ఎవరెవరికి ఫోన్లు చేశారు అనేది మొత్తం కాల్ డేటా కూడా మా నాయకుడు పులివర్తి నాని అన్న దగ్గర ఉంది. ఆయన ఎవరికి సమర్పించాలనో చట్టపరంగా సమర్పించేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ కేసు చట్టపరంగా వాళ్ళకి ఏ రకంగా చేయాలనో పోలీసులు ఆ రకంగా చేశారు. రక్తగాయాలు కాలేదు, అవి కాలేదు, ఇవి కాలేదు అనేసి వాళ్ళు ఏదో చెప్తున్నారే కానీ అటాక్ జరిగింది వాస్తవం అందరికీ తెలుసు. రక్తగాయాలు అయినాయా లేదనేది డాక్టర్ల నివేదికలు ఇస్తారు, మనం చెప్పాల్సిన పని లేదు ఆయనకి దెబ్బలు తగిలినాయా లేదా అనేది. రాజకీయాలు అనేది హుందాగా గౌరవంగా ఉండాలి. ఇట్టాటి హింస రాజకీయాలు ఎవరు కానీ ప్రోత్సహించకూడదు. వీళ్ళకంటే ముందు కూడా రామచంద్రాపురం మండలంలో ఎంపీపీ పదవులు చేసిన వాళ్ళు ఉన్నారు, జడ్పీటీసీ పదవులు చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళన్నా మొన్న పదవుల్లోకి వచ్చారు.
రాజకీయాలు ఎప్పుడూ కానీ హుందాగా ఉండాలి.
కానీ ఆ జడ్పీటీసీ ఢిల్లీ రాణి గారు చెప్తున్నారు, మేము హత్యాహత్యం చేయలేదు, కార్లు ధ్వంసం చేయడానికే ప్రతీకారంగా వచ్చామంటున్నారు. కానీ అందరూ తెలుస్తూ ఉందట, మన గన్మేన్ మీద దాడి జరిగింది, సుత్తితో కొట్టడం జరిగింది, అదేవిధంగా నాని గారి మీద దాడి జరిగింది. ఇవన్నీ హత్యాహత్యాలు ఎంత ఆధారాలతో ఉండేట ఉన్నాయి, అవన్నీ కూడా ఆధారాలతో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మర్చిపోయేసి వాళ్ళు ఈ విధంగా ఆరోపణలు చేయడం తగదని నేను ఖండిస్తున్నాను. వాస్తవాలన్నీ కూడా ఇప్పుడు సిట్ వస్తుంది, దర్యాప్తు చేస్తుంది. అక్కడ ఏంది వాస్తవాలు అనేది కూడా అధికారులందరూ కూడా ఏ విధంగా అయితే ఈ యొక్క కింద స్థాయి అధికారులందరూ కూడా ఒక కొత్తగా వచ్చిన ఎస్పీ గారికి సహకరించకుండా స్పెషల్ బ్రాంచ్ డిఎస్పీ కావచ్చు, Tirupati డిఎస్పీ కావచ్చు, అదేవిధంగా కొంతమంది సిఐలంతా కూడా ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆఫీసర్లంతా కూడా వాళ్ళు కొమ్ము కాసి వీళ్ళకంతా కూడా ఈ యొక్క అటాకింగ్ అనేది కూడా కొద్దిమంది ఆఫీసర్లకంతా కూడా పక్కాగా తెలుసు. ఈరోజు ఎన్నికల కమిషన్ కాబట్టి అదేవిధంగా ఈ యొక్క రిపోర్ట్స్ అంతా కూడా చూసుకొని మీకు అంతా కూడా తెలుసు. ఆ విధంగా అధికారులంతా కూడా సస్పెండ్ చేయడం జరిగింది. న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.